వచ్చారు. ఈ ఓడిపోయిన తర్వాత ఈయన కొంత ఏమైంది అప్పుడు సెంటర్లో వాళ్ళు కి ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఓడిపోగానే ఏం చేశాడు తెలివిగా, బీజేపీ వాళ్ళు ఎవరిని అడిగారా?
హ్మ్.
అడగకుండానే నలుగురు ఎంపీలు ఇచ్చేశాడు కదా.
హ్మ్.
సీఎం రమేషు, గరికపాటి, అదే అక్కడ ఆయన ఉన్నాడు కదా, అక్కడ మోహన్ రావు ఎవరు ఉండేవాడు కదా తెలంగాణ, అలాగే ఆయన పేరేంటి టీజీ వెంకటేషు, సుజనా చౌదరి, ఈ నలుగురు వెళ్ళారు రాజ్యసభ.
అవును. హ్మ్. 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 ఆ! హ్మ్. హ్మ్.
చంద్రబాబుకి చెప్పకుండా వెళ్ళారా? బాబుని ద్వేషించి వెళ్ళారా?
హుహు. హ్మ్.
బాబు గురించి ఒక్క కామెంట్ చేశారా వీళ్ళు ఏమైనా?
హ్మ్. హ్మ్.
కొంత తర్వాతనైనా బాబుకి వ్యతిరేకంగా మాట్లాడారు వీళ్ళు నలుగురు కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ నలుగురు, వీళ్ళ నలుగురిని చంద్రబాబు నాయుడు వాళ్ళ గిఫ్ట్గా ఇచ్చారు.
లేదు. హ్మ్.
ఉన్నది ఆరుగురు ఎంపీలు, ఆరులో నలుగురిని ఇచ్చేశారు బాబు గారు ఆ రోజున.
అవును. అవును.
వాళ్ళు ఏం అడగల, అడగకుండా ఇచ్చేయడంతో వాళ్ళు సైలెంట్ అయిపోయారు.
హ్మ్.
కేంద్రం చివరిదాకా కూడా చంద్రబాబుని ఏమి ఇబ్బంది పెట్టాలనుకోలేదు కదా. అరెస్ట్ చేసింది jagan.
అవును.
కేంద్రం తలుచుకుంటే ఈడీ సిబిఐతో పెట్టి ఆ కేసులు పట్టుకుంటే చంద్రబాబు బయటకు వచ్చేవాళ్ళు కూడా కాదు, ఏళ్ల తరబడి ఉంచేవాళ్ళు. లేదా సుప్రీంకోర్టు తప్పించి ఎవరు ఇన్వాల్వ్ అయ్యేది కాదు. లైక్ కేజ్రీవాల్ విషయంలో ఏం జరిగింది, సిసోడియా విషయంలో ఏం జరిగింది, అదే జరిగి ఉండేది.
హ్మ్.
జార్ఖండ్ ముక్తి మోర్చా సీఎం జైలుకి వెళ్ళాల్సి వచ్చింది కదా.
హ్మ్.
అట్లాంటివి అవుతాయి జరిగితే కనుక. కానీ కేంద్రం ఇన్వాల్వ్ కాల. ఎందుకని? జగన్ని బలోపేతం చేసి చంద్రబాబుని శాంత నిర్వీర్యం చేసేస్తే భవిష్యత్తులో తలనొప్పి అవుతాడు. ఎందుకు? ఇద్దరు మనకి మన మాటే వింటారు కదా. ఆంధ్రప్రదేశ్లో 25